ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం ధరలు అయితే తెలుసుకుందాం. దా ఇటు గ్రామాల ఇక్కడ ఒక్కరివే మూడు జతలు అయితే పట్టుకొచ్చిండ్రు వ్యాపారస్తులు. ఎంత రేటు ఎద్దులకు? 1,00,000 రూపాయలు అయితే వీటికి చెప్తున్నారు, 1 lakh rupees. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు, 85 అడుగుతున్నారు.
85,000 అడుగుతున్నారంట. మరి మీరెంతలు ఉన్నారు?
90 అయితే ఫైనల్.
90,000 అయితే ఫైనల్గా ఇన్నికైతే రెడీగా ఉన్నారట. ఈడ కోడెలు ఉన్నాయి, ఎన్ని పళ్ళు చూద్దాం మరి.
ఆర్ఆర్ వన్లు ఇవి, ఆరు వన్లే, అవి ఆరు వన్లు.
ఇవి ఆరు పళ్ళేనా? ఇవి ఆరు పళ్ళలో ఉన్నాయి, వీటికి షేర్ వేసిండ్రు.
ఆరు వన్లే.
ఇవేమో ఆరు పళ్ళలో ఉన్నాయి, షేర్ వేసలేరు కదా వీటికి.
ఏలే.
ఇవి ఎంత రేటు? ఇవి 1.25 వీటికి చెప్తున్నారు, 1,25,000.
1.25 చెప్పిన.
ఇవి అడిగిరా? ఎంత అడిగిరు ఇవి?
అడగలేను అవి.
ఇవి అడగలేదంట. 1,25,000 అటు వీటికి. ఈ ఎద్దులు ఉన్నాయి ఈడ కూడా బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే వీటికి ఎంత?
1.45 చెప్పిన.
1.45 వీటికి చెప్తున్నారు, 1,45,000. ఇవి అడిగిరా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
25,000 అడుగుతున్నారు.
1.25 అడుగుతున్నారట, 1,25,000. మీరు ఎంతలు ఉన్నారు వీటికి?
35 అయితే ఇస్తారు. 30.
1,30,000 అయితే ఫైనల్గా ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఏ ఊరు మనది?
మల్లాయపల్లి.
మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన వెంకటరెడ్డి. ఇవి ఎవరికైనా నచ్చితే వెంకటరెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు.
98
9848816196.
196.
ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తారట.